అయ్యో.
అయిపోయింది. Friends, welcome back to our channel Kispitta
entertainments.
Friends, ఈ రోజు అయితే మా రవన్నది బర్త్డే. అందరు కామెంట్ చేయండి. ఈ ఛానల్ పెట్టిన రవన్నది. అందరు కామెంట్ చేయండి guys, please.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to
అందరు బ్లెస్సింగ్స్ కూడా ఇవ్వండి.
Happy birthday to you. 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 Happy birthday.
ఏయ్, గట్ల కాదు ఇది.
ఇంతే ఇంత తెచ్చేసాం ఇప్పుడు. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday. Friends, ఇప్పుడు గేమ్ ఆడదాం. ఇదంతా ఆపేద్దాం. ఇది చూద్దాం ఫ్రెండ్స్. ఏంటిదంటే ఈ కళ్ళ కట్టుకోవాలి. అక్కడ రెడీ చేస్తారు. ఇట్లా కట్టుకొని కొట్టాలి ఫ్రెండ్స్. ఎవరికి ఎక్కువ దెబ్బ తాకితే అది అవుట్.
వాళ్ళు అవుట్ కాదు.
ఫ్రెండ్స్, ఒక్కరికి వస్తుంది ఫ్రెండ్స్. ఫస్ట్ చిన్న నుంచి పెద్ద పెడతాం ఫ్రెండ్స్. అంటే పెద్ద పెద్ద నుంచి చిన్న నుంచి పెద్ద పెడతాం ఫ్రెండ్స్. ఫస్ట్ చిన్నోడు విహాన్. ఎన్ని ఇయర్స్? ఎన్ని ఇయర్స్?
6, 7, 7, 7, 6, 9.
ఫ్రెండ్స్, ఇక మా తమ్ముడు వస్తాడు. Happy birthday to, happy birthday to. దా విహాన్.
గేదా గేదా.
అప్పుడు నాకు ఊపిరి ఆడతలేదు. ఆ, సిద్ధన్న, నమస్తే. ఏ తెలుగు తెలుగు, మా ఇంకేం కత్తు ఫ్రెండ్స్. అలా మా ఎవరిని అవుతాను ఫ్రెండ్స్. ఎవరంటే అన్న చీ రవణ ఇక్కడ వీడియో తీస్తాడు సిద్ధంగా.
ఫ్రెండ్స్, ఇప్పుడు 5 మినిట్స్ ఆడి గైస్. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను ఒక వెరైటీ తోటి జస్ట్ 5 మినిట్స్.
అదే కట్టు కట్టు, అది కట్టు ఫ్రెండ్స్. 1 మినిట్.
రెండు.
రెండు కరెక్టే. ఇదెంత?
మూడు.
కరెక్టే. ఇది?
ఇంకో ఫ్రెండ్స్.
ఇదెంత?
ఫ్రెండ్స్, ఇగో ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇగోండి. అబ్బా, తొత్తాను ఫ్రెండ్స్, ఇస్తాను.
ఏయ్, కళ్ల గంతలు. ఇది పట్టుకొని కడతా.
ఇప్పుడు కడితే.
అరే. అరే, మరి ఆగట్లేదా?
ఏయ్.
Happy birthday to you, happy birthday to.
Guys, ఇప్పుడైతే ఫస్ట్ రూల్స్, మెట్ల కిందికి మాత్రం దిగొద్దు. డేంజరస్ అని చెప్పాలనుకో.
ఎట్లా పైన కూడా పోవద్దు ఫ్రెండ్స్. పైన కూడా పోవద్దు, ఇంట్లో కూడా పోవద్దు ఫ్రెండ్స్. ఇప్పుడు ఇస్తాను, కిందకి పోవద్దు, పైకి పోవద్దు, ఈ ఇంట్లో పోవద్దు, ఆ సైడ్ అయితే ఏం కాదు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇలా చేతికి అయితే ఇస్తున్నాం ఫ్రెండ్స్. ఒక దెబ్బ కొట్టి ఫ్రెండ్స్ ఎవరికైనా.
రెండు దెబ్బలు కొట్టిండు
ఫ్రెండ్స్, కానీ ఈయనకైతే రెండు దెబ్బలు కావాలి. బతుకున్న ఈ నేల కోసము పడాయి కట్టము. ఆ పంజు బాజే డోలము బాజే డీజే, డీజే. ఆ పంజు బాజే డోలము బాజే DJ, DJ.
Hi friends, bye friends. మా వాడు చూడండి ఎట్లయిందో.
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై. బతుకున్న ఈ నేల కోసము.
ఫ్రెండ్స్, మా వాళ్ళు అయ్యారు ఆట
ఈమె వస్తుంది. ఫ్రెండ్స్, గట్టి కట్టద్దు ఫ్రెండ్స్, ఇక్కడ కనబడుతుంది ఫ్రెండ్స్.
ఇవన్నీ నాలుగు.
కరెక్టే.
కాదు.
ఇగో అనండి, అటు ఇటు పోయింది ఇగో.
పట్టుకో.
ఇగో.
అయితే ఫ్రెండ్స్, మా
ఫ్రెండ్స్, చంపుతాను ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ చంపుతాను.
అంటాడు.
<laughs> ఆగకు. నీ ప్లేసా, నీ ప్లేసా? ఈయనకత్త ఈయన ప్లేస్ ఈయన అయిపోయాక ఇచ్చే, ఇచ్చే, సంపు. మళ్ళా జ, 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 జ. ఏయ్, ఏయ్, ఆడ ఉన్నాడు మీ అన్నగాడు. ఆపవే. నాకు ఉంటుంది, ఆగు ఒక్కొక్కటి. మోసం ఆగపోయినా మంచి సచిన అట్లా కొడతా.
ఏయ్, కళ్ళకంట దాకు.
ఎందుకు? ఏం కా ఇస్తా. కిచ్చుకట్టు, కిచ్చుకట్టు.
ఏయ్.
అంటే welcome పిచ్చిరోడా.
బంద్ చేయరా, బంద్ చేయరా.
ఏయ్. ఏయ్. ఏయ్, ఏయ్, ఏయ్. ఏయ్, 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 అక్కడ. ఏయ్, ఏయ్, ఏయ్. అరే, మిస్ అయింది. సందులోకు, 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 ఏం కాదు, పో, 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 పో.
దొంగ,
ఆ టబుల్ కింద వచ్చిండు, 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 కింద, కింద, కింద వచ్చిండు. లోపలికి రండి. ఇగో ఇటు వచ్చిండు, ఇటు వచ్చిండు, ఇటు, ఇటు, ఇటు. ఏయ్, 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 ఏయ్. దొరికిండు, ఏయ్. వియాను. అందరు కొట్టు.
ఆపు, ఆపు. అయిపోయింది.
నేను కొడతా ఈసారి. నేను కొడతా, నాకు తెలియదు, నేను కొట్టు, కొట్టాను ఎవరికి. అరే, నువ్వు ఈడనే ఉన్నావు. అరే, కొట్టేళ్ళుగా, ఇయ్యాలి.
ఎవరు కొట్టాలి? ఇంకా దీంతో కొట్టాలి.
కొట్టేళ్ళు, కొట్టేళ్ళు. ఇటు ఇయ్యాలి, చాలు.
మంచం కింద, మంచం కింద. ఏయ్, ఏయ్, అక్కడనే, అక్కడనే కొంచెం కిందకి కొట్టు. ఏ, పుచ్చుకో, అటు పో, అటు పో, అటు వెళ్ళు, అటు వెళ్ళు. అది ఎక్కి, అది ఎక్కి, పుచ్చుకో, అక్కడనే పుచ్చుకో. ఆ, పుచ్చుకో, పుచ్చుకో.
ఇగో, నేను పక్క పడి పోతాను, పోతాను, బల్లెక్కిండు, బల్లెక్కిండు, బల్లెక్కిండు. పోయిండు, అటు పోయిండు, పో.
ఇగో నీ వెనక. పరదనుకున్నది, పరదెనక. ఇటురా, అటు ఎవరు లేరు. ఇగో, ఏయ్, అరే పోయిండు. బల్లెక్కిండు, బల్లెక్కిండు, బల్లెక్కిండు. దిగిండు, దిగిండు, దిగిండు. అటు పంత సందులోకి పో, సందులోకి.
అన్న, పో. అరే, ఇటు వస్తాను, పో.
వచ్చిండు, ఇటురా.
బల్ల కింద, బల్ల కింద, బల్ల కింద. దగ్గర.
బల్ల అవతల, సీదా పో, సీదా పో. ఎయ్, ఎయ్, ఎయ్. పోయిండు.
ఆపేయ్, ఆపేయ్, ఆపు. స్టాప్. తెలుసు నాకు. గేమ్ స్టాప్ ఇప్పుడు నేనే.
గుచ్చుకున్నావు, ఇట్లా గుచ్చుకున్నావు, రెండు గుచ్చుకున్నావు.
పట్టుకో.
తింపవు.
కట్టకు. నాకు
కట్టు. రెండు అనుకుంటా, నేను కూడా రెండు అనుకుంటా.
కనబడతలేదు.
కనబడతాను అట్లా అయితే.
అమ్మ, కనబడదు.
కట్టడి తగ్గట్నేవా? ఇటు. ఇటు.
కనబడతాను. కనబడుతుంది. ఏ, చేతికి. చేతికి. ఏయ్!
ఆగు, నువ్వు మంచిగా నిల్చో ఒకసారి. పెట్టద్దా?
ఇయ్యరా చేతికి. ఇయ్యుది, ఇయ్యుది. ఇయ్యురా, ఇయ్యురా. ఆగు, ఆగు. అయ్యో, ఏ, తీయండి.
ఇగో పట్టు.
అని అమ్మ.
ఏయ్.
దెబ్బ తాకింది, డేంజర్స్ అని ఒక్క చెప్పు.
బల్ల కింద, బల్ల కింద.
ఇంకా పోవచ్చా?
చూస్తాడు.
ఏ, అది ఏంటిదా?
అవసరం లేదు.
కాగితే.
హాయ్ ఫ్రెండ్స్, మా వాడిని ఆట ఆడిస్తాను.
ఇక్కడ కన్నా ఇగో ఇక్కడ మొక్కాయి.
ఫ్రెండ్స్, మా వాడిని అయితే ఇలా ఆట ఆడిస్తాను.
అరే అరే.
సచ్చిన.
ఏయ్, కొట్టు.
ఏయ్, అటు రాక్తా. అటు.
అయ్యో.
అయిపోయింది అంటే అయ్యో. ఫ్రెండ్స్, మా వాడిని ఇలా.
ఏయ్! ఏయ్!